మొత్తానికి ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
ఏం లేదు, మంచిగా చెప్పినా కదా, బజారు ఉన్నట్టున్నది మార్కెట్ అంతా.
ఫ్రీ అంతే.
ఇస్తుండు అందరికి, మహిళలకు 5,000 ఇస్తుండు, మాకు 10,000 ఇస్తుండు అకౌంట్లో.
అవునా? మరి దేశం అంతా రావట్లేవు అంటారు నువ్వు.
మాకు ఒక్కరికే ఇస్తుండు. మా మహిళలకు 15,000, నాకు 10,000.
అంతేనా? 15,000 వస్తున్నాయి పింఛనే.
పింఛనే.
పింఛనే 15,000 అంటే బ్రహ్మాండంగా ఉన్నది రేవంత్ రెడ్డి పరిపాలన.
మళ్ళీ ఏమనుకుంటున్నావు? వచ్చినట్టు వచ్చిండు వాడు కాంగ్రెస్ పార్టీ పో, అడ్డమైన కాంగ్రెస్. ఏమన్నా ఉందా మంచిగా? అట్లా అయిపోయింది రాజ్యం అంతా.
అంటే ఫ్రీ బస్సులు మీకోసం పెట్టిండు అమ్మ.
గిరాకులే ఏం పిరాని పిల్లమన్ను పోయా, ఎవడు పోతాడని బస్కు ఎవడు పోతాడు?
మిమ్మల్ని కోటీశ్వరాన్ని చేద్దాం అనుకుంటాడట.
ఏం అవసరం లేదు మాకు, మేమే వాడిని చేస్తాం కోటీశ్వర్, దించేస్తాం ఇక ఆగు 4 రోజులు.
నువ్వేందమ్మా దించేస్తావు అంటారు. మా మహిళలందరూ ఓట్లు అయితే మళ్ళీ నేనే ముఖ్యమంత్రి అంటాను ఆయన.
కానీ కానీ ఏ సీట్ ఎక్కుతాడో చూద్దాం వాడు, ఏ సీట్ ఎక్కుతాడో చూద్దాం.
అంతేనా? మళ్ళీ ఓట్లు వేయరా మళ్ళా?
మేము ఎవరికి ఏం ఓట్లు అడ్డమైన
అంటే మిమ్మల్ని కోటీశ్వరాలు చేద్దామని ఎక్కడికైనా అప్పు పోతే దొంగను చూసినట్టు చూస్తారు అంటుండు.
అందరు చూస్తురా అని ముఖమే సింగారం లేదు. ఆడు లెక్కశలా గెలిచిండంటే ఆడు ఎట్లా గెలిచిండో ఆ దేవునికే తెలియాలి.
గ్యాస్ 500లకు రావట్లే
మాకేడొస్తుంది గ్యాస్ లేదు, మన్ను లేదు,
అంతేనా? కరెంట్ ఫ్రీ కరెంట్
ఏది లేదు, జీరో బిల్లు లేదు, కరెంటు లేదు, గ్యాస్ లేదు. పింఛన్ 2,000 ఈ నెల ఆ నెల ఆ నెల ఆ నెల ఇస్తుంది.
అవి కూడా కరెక్ట్ ఇస్తలేరా?
కరెక్ట్ లేవు. ఈ నెల ఆ నెల వస్తున్నాయి, ఆ నెల ఆ నెల వస్తుంది.
మొత్తనా ఫ్రీ బస్ ఎక్కుతున్నావా? ఎందుకు?
నేను ఓనే ఓను బస్సుకు. గీనే నేను నల్లగుట్ట కిల్లా మార్కెట్ నడుచుకుంటూ వచ్చి నడుచుకుంటూ పోడు. ఏ బస్సు పోవాలి?
మీకోసం పెట్టిండు అమ్మ, మీకు డబ్బులు మిగిలడం కోసం పెట్టిండట.
బేకారుగా తిరిగేటోళ్ళకి పెట్టిండు వాడు. బేకారుగా తిరుగుతారు చూడు, ఇక్కడ అక్కడ రోడ్ల మీద వాళ్ళకి నడుస్తుంది.
స్కూటీలు అవి ఇవి ఏమన్నా?
ఏం లేవు, కూటి లేదు బీటి లేదు. పొద్దుగాల రావాలి, అమ్ముకోవాలి, బతకాలి.